Hi everyone, welcome to ShivaShakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ మైండ్ ఎనర్జీ and మీ పర్సన్ mind energy and heart energy and మీ పర్సన్ హార్ట్ ఎనర్జీ చూద్దాం. ఓకే, అండ్ ఇప్పుడు మీ person mind energy and heart energy. Okay, me mind energy ఏముందో చూద్దాం. Three of pentacles. Okay, మీ రిలేషన్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఓకే, మీ రిలేషన్లో 100% ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ రిలేషన్ని ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. Okay, three of pentacle clarification, three of pentacle clarification. Oh my god, family, toxic family అండి. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ కానీ లేకపోతే మీ ఫ్యామిలీ కానీ ఎవరైతే ఫ్యామిలీ అయితే మీ రిలేషన్లో అయితే 100% ఫ్యామిలీ ప్రాబ్లం ఉంది. సో ఆ ఫ్యామిలీ ప్రాబ్లం కూడా టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట వీళ్ళు. ఈ టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్స్లో మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ చూపిస్తుంది నాకు. సో మీ పర్సన్ ఫ్యామిలీలో తను 100% స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో ఇక్కడ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే మీ మైండ్ ఎనర్జీలో ఎక్కడైతే టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్లో తను స్టక్ అయి ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకే, హార్ట్ ఎనర్జీ ఏం చెప్తుంది? ఎస్, 100% హార్ట్ ఎనర్జీ అదే చెప్తుంది. మీరు ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. తన ఫ్యామిలీ ఎలాంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది అండ్ ఎందుకు ఈ రిలేషన్ని రిజెక్ట్ చేస్తుంది అనే విషయం గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీ మాత్రం చాలా టాక్సిక్ ఫ్యామిలీ అనమాట. సో మీ మైండ్లో తన గురించి, ఆ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారనమాట. ద డెవిల్ని కూడా క్లారిఫికేషన్ చేసేద్దాం. The lovers devil చూసారా? The lovers, the devil అంటే మీ ఇద్దరి మధ్యన ఫ్యామిలీ. ఇక్కడేమో డివైన్ బ్లెస్సింగ్స్, ఇటేమో కర్మ. The lovers clarification పాప. The world డెఫినెట్గా కంప్లీషన్ కోరుకుంటున్నారా? ఫియర్ అనేది ఎండ్ చేసుకుని మీకు కమిట్మెంట్ డెఫినెట్గా ఇస్తారు. The lovers clarification. Yes, 100% twin flame journey చూపిస్తుంది ఇక్కడ. 100% ట్విన్ ఫ్లేమ్ జర్నీ చూపిస్తుంది. సో ఇక్కడ నేను క్లారిటీగా చెప్పేస్తానండి. నేను ఈ వీడియోని కట్ చేయను, నేను కంటిన్యూ చేస్తాను. ఇక్కడ మీ కరెంట్ ఎనర్జీ ఏంటి అంటే మీ పర్సన్ ఫ్యామిలీ ఇక్కడ చాలా టాక్సిక్ ఫ్యామిలీ. ఇక్కడ చూడండి అసలు the devil and the lovers. ఇక్కడ 100% మీది ట్విన్ ఫ్లేమ్ జర్నీ.
The Lovers and Four of Wands twin flame జర్నీని చూపిస్తుంది ఇక్కడ. ఓకే, అంతేకాకుండా టాక్సిక్ రిలేషన్స్, కర్మబంధం, టాక్సిక్ రిలేషన్, మీ person family toxic relation, toxic family and అక్కడ మీ పర్సన్కి కర్మ అనేది అక్కడ ఫేస్ చేస్తున్నారు. తన ఫ్యామిలీ మెంబర్స్తో అక్కడ తను కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు అనమాట. సో ఈ కర్మ బంధంలో తను స్టక్ అయి ఉన్నారు. స్టక్ అయి ఉంటే ఇక్కడ ఏం చేస్తుంది టాక్సిక్ బంధం, ఏం చేస్తుంది ఈ డెవిల్ ఎనర్జీ ఏం చేస్తుంది అంటే మీ పర్సన్ ఇక్కడ చూడండి కట్టేశారనమాట. అంటే ఏంటి, మ్యానిపులేటింగ్ చేయటం వలన అండ్ తనని అక్కడ స్టక్ అయిపోయేటట్టు చేశారు. అక్కడి నుంచి తను ఒక నిర్ణయం తీసుకుని బయటికి రానికుండా చేసేసారనమాట. ఎందుకంటే వెరీ టాక్సిక్ ఫ్యామిలీ కాబట్టి, అంతేకాకుండా కర్మ బంధం కాబట్టి అక్కడ మీ పర్సన్ని చాలా చాలా మ్యానిపులేటింగ్ చేశారనమాట. సో మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, ఏ టాక్సిక్ ఫ్యామిలీ వల్ల అయితే మా రిలేషన్లో సపరేషన్ వచ్చిందో, ఏ టాక్సిక్ ఫ్యామిలీ అయితే మా రిలేషన్ని రిజెక్ట్ చేస్తుందో, అక్కడ నా పర్సన్ నా కోసం, మా రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలి. తను ప్లాన్ చేసి ఆ టాక్సిక్ రిలేషన్స్ నుంచి, ఆ కర్మబంధం నుంచి తను ఎక్కడైతే స్టక్ అయ్యారో, ఎక్కడైతే తను ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, మీ పర్సన్ ఈ టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా భయపడుతున్నారండి యాక్షన్ తీసుకోవటానికి కూడా. సో మీరు ఆలోచించేది ఏంటి అంటే, ఆ టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, కర్మబంధం నుంచి, ఆ ఫియర్ ఎనర్జీ నుంచి అండ్ the hanged man పొజిషన్లో ఉన్న మీ పర్సన్ ఆ సిచ్యువేషన్స్ నుంచి వాక్అవే చేయాలని కోరుకుంటున్నారు. అర్థమవుతుందా? మీరు ఒక్కటే కోరుకుంటున్నారు, ఏ టాక్సిక్ రిలేషన్ అయితే మీ రిలేషన్ని దూరం చేస్తుందో, మీ ఇద్దరి మధ్యన సపరేషన్స్ తీసుకొస్తుందో, సపరేషన్ని తీసుకొస్తుందో, ఈ టాక్సిక్ బంధం మీ పర్సన్ని చాలా చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీలో తను కర్మను అనుభవిస్తున్నారు. సో అందువలన తను భయపడుతున్నారు, ఆ కర్మబంధానికి భయపడుతున్నారు. మీకోసం యాక్షన్ తీసుకోవడానికి కానీ, మీ ప్రేమని యాక్సెప్ట్ చేయడానికి కానీ, మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కానీ తనకి భయం ఉంది. ఎందుకు భయం ఉంది? ఫ్యామిలీ ఫియర్ ఉంది, తనకి సొసైటీ ఫియర్ ఉంది. పక్కాగా మీ ఇద్దరి మధ్యన డిఫరెన్స్ ఉండే ఉంటాయి. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటాయి. ఏజ్ ప్రాబ్లం కానీ, క్యాస్ట్ ప్రాబ్లం కానీ, కల్చర్ ప్రాబ్లం కానీ, స్టేటస్ ప్రాబ్లమ్స్ కానీ డెఫినెట్గా ఉంటాయి. సో దాని వలన కూడా మిమ్మల్ని ఈ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. మీ పర్సన్ని చాలా మ్యానిపులేటింగ్ చేసి ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయనీయకుండా వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు. సో మీరేం ఆలోచిస్తున్నారంటే, ఎక్కడైతే నా పర్సన్, ఎవరైతే నా పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారో, ఎక్కడైతే తను పూర్తిగా స్టక్ అయిపోయారో, ఎక్కడైతే తను ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, ఆ కర్మ బంధం నుంచి, ఆ డెవిలిష్ ఎనర్జీ నుంచి స్ట్రెంగ్త్లోకి వచ్చి వాక్అవే చేయాలని మీరు కోరుకుంటున్నారు. ఓకే, బయటకు వచ్చేయాలని కోరుకుంటున్నారు. అంతేకాకుండా తన ప్రేమని మీకు ఎక్స్ప్రెస్ చేయాలని కోరుకుంటున్నారు. ఈ రిలేషన్లో రీయూనియన్ జరగాలని కోరుకుంటున్నారు. అండ్ తను మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నారండి డెఫినెట్గా. అది కూడా లవ్ మ్యారేజ్ కమిట్మెంట్. ఇక్కడ అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలని మీరు అనుకున్నారు, బట్ అరేంజ్ మ్యారేజ్ చేసుకోవటానికి ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. పోనీ ఫ్యామిలీ నార్మల్ ఫ్యామిలీయా? లేదు. ఇక్కడ కర్మబంధంలో తను స్టక్ అయి ఉన్నాడు. ఈ కర్మబంధాన్ని రిలీజ్ చేసుకుని తను బయటికి రావాలి. ఎందుకు? ఇది డివైన్ కనెక్షన్ కాబట్టి 100% మీ పర్సన్ కర్మబంధంలోనే ఉంటారు. ఓకే, 100% కర్మబంధంలోనే స్టక్ అయి ఉంటారు. ఎందుకంటే డివైన్ మ్యాస్కులిన్స్ ఎప్పుడు ఏంటి, కర్మల్ని రిలీజ్ చేసుకుని రావాలి తన డివైన్ సోల్ని కలవటానికి. సో ఇక్కడ తను తన ఫ్యామిలీలోనే టాక్సిక్ రిలేషన్లో ఉన్నారు, టాక్సిక్ కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారు. సో ఆ సిచ్యువేషన్ నుంచి తను బయటికి రావాలని మీరు కోరుకుంటున్నారు మనస్ఫూర్తిగా. అంతేకాకుండా మీ హార్ట్లో కూడా సేమ్ ఒకటే ఉందండి. ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసి ఈ రిలేషన్లో రీయూనియన్ జరగాలనుకుంటున్నారు, రీస్టార్ట్ జరగాలనుకుంటున్నారు. అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, అది కూడా లవ్ మ్యారేజ్ కమిట్మెంట్. ఈ రిలేషన్లో లవ్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి తీరాలనేది మీ ఉద్దేశం. మీ పర్సన్ డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వాలని మీరు 100% కోరుకుంటున్నారు. ఆ కర్మబంధం నుంచి తను పూర్తిగా రిలీజ్ అయ్యి బయటికి రావాలని కోరుకుంటున్నారు. ఈ రిలేషన్లో కంప్లీషన్ కోరుకుంటున్నారు. ఏదైతే టాక్సిక్ సైకిల్స్ ఉన్నాయో, ఏదైతే డెవిలిష్ సైకిల్స్ ఉన్నాయో, ఏదైతే కర్మబంధం సైకిల్ ఉందో ఆ సైకిల్స్ పూర్తిగా ఎండ్ అయిపోయి నా పర్సన్తో నాకు మ్యారేజ్ జరగాలని కోరుకుంటున్నారు. మీ రిలేషన్లో రీయూనియన్ జరగాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి మీకు లవ్ ప్రపోజల్, మ్యారేజ్ కమిట్మెంట్ రావాలని కోరుకుంటున్నారు. అండ్ మీ రిలేషన్లో కంప్లీషన్ కోరుకుంటున్నారు. అండ్ ఏదైతే కర్మబంధం సైకిల్స్ ఉన్నాయో అవి పూర్తిగా ఎండ్ అయిపోవాలని మీరు కోరుకుంటున్నారు. ఓకే, అండ్ మీ పర్సన్ ఎనర్జీ, మైండ్ ఎనర్జీలో అయితే King of Pentacles clarification, King of Pentacle clarification, Three of Cups clarification. Yes, ఇక్కడ తన మైండ్ ఎనర్జీలో తను ఏం ప్లాన్ చేస్తున్నారంటే 100% ప్లానింగ్ కూడా క్లారిఫికేషన్ చేద్దాం. ప్లానింగ్, ఎస్, 100% మీ పర్సన్ మైండ్ ఎనర్జీలో మాత్రం తను ప్లానింగ్లోనే ఉన్నారు. ఏం ప్లాన్ చేస్తున్నారు అంటే ఈ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు. డెఫినెట్గా నాకు తెలిసి ఇక్కడ సెలబ్రేషన్స్ కనిపిస్తున్నాయి.
ఈ 31st కానీ 1st, జనవరి 1st కానీ మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్స్ రావటం కానీ, మీ రిలేషన్లో రీయూనియన్ జరగటం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ సెలబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. ఓకే, మీ పర్సన్ అయితే 100% తన మైండ్ ఎనర్జీలో మాత్రం ప్లానింగ్లోనే ఉన్నారు. ఆ ప్లానింగ్ ఏంటి? డెఫినెట్గా ఈ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీకు 100% కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అది కూడా స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది తన మైండ్ ఎనర్జీలో ఉంది. అండ్ తన హార్ట్ ఎనర్జీలో ఏముంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫికేషన్ పాప, page of swords clarification, 10 of swords clarification. Okay, the Empress clarification, 7 of swords clarification. Okay, the Empress one more clarification. Okay, ఇక్కడ తన హార్ట్ ఎనర్జీలో ఏముంది అంటే, మీతో ఎవరినైతే జగులు చేస్తున్నారో, ఎవరైతే తనని మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఎవరి వల్లైతే మ్యానిపులేటింగ్, ఎవరి మాటలు విని మ్యానిపులేటింగ్ చేయటం వల్ల, ఓకే, మీ పర్సన్ని ఎవరైతే మ్యానిపులేటింగ్ చేశారో వారి మాటలు విని మీ పర్సన్ ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ వేశారండి. సో ఇప్పుడు మీ పర్సన్ తన హార్ట్ ఎనర్జీలో ఏం చేస్తున్నారంటే, ఏం ఆలోచిస్తున్నారంటే, ఇప్పుడు తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి? ఎవరైతే తనని మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఎవరైతే ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదో, రిజెక్ట్ చేసేటట్టు చేస్తున్నారో వారిని, ఆ మ్యానిపులేటర్స్ని తను కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఎక్కడైతే తను జగులు చేస్తున్నారో ఆ జగ్లింగ్ సిచ్యువేషన్ని కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఎవరైతే తనని మ్యానిపులేటింగ్ చేస్తున్నారో వారిని కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ని, ఆ రిలేషన్స్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు పూర్తిగా. అది ఫ్యామిలీయే కానీ టాక్సిక్ రిలేషన్, ఇక్కడ ఫ్యామిలీ అయినా సరే, ఎందుకంటే అది కర్మాబంధం కాబట్టి ఆ కర్మాబంధాన్ని తను కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఆ కర్మాబంధంతో తను ఇమడలేకపోతున్నారు. ఆ కర్మాబంధంలో తను సఫర్ అవుతున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఆ కర్మాబంధం తన్ని చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. తన మనసును మార్చడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఈ రిలేషన్ నుంచి తన్ని వాక్అవే చేయాలని చాలా కంట్రోల్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ అయితే ఏం ఆలోచిస్తున్నారైతే, ఎవరితో అయితే మిమ్మల్ని జగులు చేస్తున్నారో, ఎవరైతే మీ పర్సన్ మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, సో వారిని కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి? మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు 100%. The empress clarification పాప.
The Empress clarification. Yes, 100% already మీ పర్సన్ మిమ్మల్ని ఇక్కడ వైఫ్గా యాక్సెప్ట్ చేశారండి. మిమ్మల్ని ఒక క్వీన్లా ట్రీట్ చేస్తున్నారు అండ్ మిమ్మల్ని వైఫ్గా యాక్సెప్ట్ చేశారు. 100% మీ విషయంలో మీ పర్సన్ చాలా ప్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు అండ్ చాలా అట్రాక్ట్ అవుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు అండ్ 100% మీకు ప్రాపర్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. స్టెబిలిటీతో కూడిన ఒక ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరి వల్ల అయితే తను, ఎవరి మాటల వల్ల, ఎవరి వల్ల అయితే మీకు దూరం అయ్యారో వారిని అందరినీ కట్ ఆఫ్ చేసుకుని, వారందరినీ ఎండ్ చేసుకుని, ఆ కర్మాబంధం నుంచి రిలీజ్ అయ్యి మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో తను బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి అంటే మీకు కమిట్మెంట్ని ఇవ్వాలి. ఓకే, ఎవరైతే కర్మాబంధం ఉందో అది పూర్తిగా ఎండ్ చేసుకుని వచ్చి మీకు కమిట్మెంట్ని ఇవ్వాలనేది తన ఉద్దేశం. ఓకే, ఇది తన హార్ట్ ఎనర్జీ.